దేశంలోనే ప్రసిద్ధమైన ముంబై లాల్బాగ్చా రాజా గణపతి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వేల సంఖ్యలో వచ్చిన భక్తులు గంటల తరబడి క్యూలో నిలబడి గణనాథుణ్ణి దర్శించుకుంటున్నారు. ఒక చేతిలో చక్రం, మరో చేతిలో శంఖం పట్టుకుని సింహాసనంపై ఆసీనుడై భక్తులకు స్వామివారు దర్శనమిస్తున్నారు. ఈ ఏడాది మొదటిసారిగా లాల్బాగ్చా రాజా ఆస్థానం ఎత్తును 50 అడుగుల మేర పెంచారు. ముంబైలో ప్రసిద్ధి చెందిన జీఎస్పీ సేవా మండలి గణనాథుడికి విశేష పూజలు జరిగాయి. కింగ్ సర్కిల్ ప్రాంతంలో దర్శనమిచ్చే ఈ గణేశుడు దేశంలోనే అత్యంత ధనవంతుడు. 69 కేజీలకు పైగా బంగారం, 336 కేజీలకు పైగా వెండి, ఇతర విలువైన ఆభరణాలతో అలంకరించడమే ఇందుకు కారణం. స్వామివారి దర్శనానికి భారీగా భక్తులు తరలివస్తున్నారు.